ఫిగర్ వచ్చిందా?
On the way.
తీసుకో.
నువ్వు లోపల కూర్చొని పెగ్గేస్తుండు.
నువ్వా?
నేను నీకు ముందే తెలుసా?
నేను నిన్ను రెండుసార్లు బస్ స్టాప్లో చూసినా. నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనుకున్నా. నువ్వేంది ఈ పని?
నీకెందుకు అవన్నీ?
అది సరే గాని నీ పేరేంది?
నా పేరుతో నీకేం పని?
అరే జర చెప్పరాదు.
శశి.
శశి, నీకు మస్తు సూట్ అయింది. ఒక మాట చెప్పాలనా? నేను మస్తు ప్రేమిస్తున్నా. పెళ్లి చేసుకుంటే నీలాంటి అమ్మాయినే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా.
నాలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు గాని నన్ను కాదు కదా.
అరే నిన్నే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా. అంతగా నచ్చావు. Love at first sight.
ఇలాంటి మాటలు చాలానే విన్నాను గాని ముందు పని చూడు, గంటసేపే ఉంటా.
సరే సరే సరే, ముందైతే కూర్చో కూర్చో అబ్బా. నీ చేతో పెగ్గేయ్. అదే చేతో చూడబోయ్. ఇది లెక్క. ఇప్పుడు చెప్పు, నువ్వు పోసిన పెగ్గు మస్తుంది తెలుసా? ఆ సరే గాని నువ్వు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా. నిన్ను మస్తు రాణిలాగా చూసుకుంటా. ఈ దందాలన్నీ మానేసేయి. మనం ఇద్దరం పెళ్లి చేసుకున్నాక పొద్దంతా కష్టపడి రాత్రి ఇంటికి వచ్చినాక నీ చేతుడు పెగ్గేసినావు అనుకో, మస్తు హెల్లెన్ లెక్క ఉంటుంది.
హెలెనా?
గదే గదే స్వర్గం.
అది హెవెన్.
హా గదే గదే గదే. శశి వెడ్స్ రాజు. అబ్బా, తలుచుకుంటేనే ఒళ్ళు వేడెక్కిపోతుంది.
నేనేంటో నా బిజినెస్ ఏంటో అన్నీ తెలిసి కూడా పెళ్లి చేసుకుంటానంటున్నావు. నీకేమన్నా మెంటలా?
మెంటల్ కాదు, సీరియస్గా చెప్తున్నా. అవును, నీకు పిల్లలంటే ఇష్టమా? కూతురంటే ఇష్టమా, కొడుకంటే ఇష్టమా? నాకైతే కొడుకంటేనే ఇష్టం. వాడు పుట్టినాక పేరు కూడా డిసైడ్ చేసిన, యాదయ్య. మా అయ్య పేరు. మా అయ్య అంటే నాకు బాగా ప్రాణం. అవును, మరి పెళ్ళి ఎప్పుడు చేసుకుందాం?
పీకల దాకా తాగి చచ్చావు. ఏం వాగుతున్నావో నీకే అర్థం కావట్లేదు. గంట అయిపోయింది, నేను వెళ్తున్నా.
ఓ శశి, రేపు కూడా మందు తాగకుండా ఫుల్ హోష్లో ఇదే మాట చెప్తా. Shashi, I love you.
అరే రమేష్, నీకు వందేళ్ళు రా, నీకే ఫోన్ చేద్దాం అనుకుంటున్నా.
ఏమిరో మస్తు హుషారుగున్నావు, ఏం సంగతి?
ఏం లేదురా, లవ్లో పడ్డా.
రేయ్ ఏంద్రా ఏం మాట్లాడుతున్నావు, సడన్గా ఇంత షాక్ ఇచ్చినావు?
అరే I love you కూడా చెప్పేసిన, పెళ్లి చేసుకుందామని చెప్పేసిన, పిల్లలను కూడా కన్నానని చెప్పేసిన, పిల్లల పేర్లు కూడా డిసైడ్ చేసిన. అబే నీలాగా లేట్ చేయను బే నేను.
ఓరని అబ్బా, అరే ఇంత మంచి మ్యాటర్ని ఫోన్లో చెప్పుడేంద్రా? అర్జెంట్ యాదవన్న బార్కొచ్చాయి.
అరే నీ మ్యాటర్ ఏం దాకా వచ్చిందిరా?
నాది ప్రస్తుతానికి కాల్ వెయిటింగ్.
అర్థం కాలే.
రే నువ్వు రారా చెప్తా.
అన్నెందుకు అర్జెంటుగా రమ్మన్నాడు? నమస్తేనా.
అన్న నమస్తే.
ఏంట్రా ఇంత లేటు?
రాత్రి జర మంది ఎక్కువైందన్నా.
కొంచెం తక్కువ తాగండ్రా.
ఇది ఏందన్న ఇది?
ఇది బిహెచ్ఎల్ పక్కన ప్రశాంత్ నగర్ లేఅవుట్. దీంట్లో plot number two one nine, వెయ్యి గజాలు మనవి. దీని పక్కనున్న టూ వన్ ఎయిట్ ఐదు వందల గజాలు ఎవడో పురుషోత్తంట వాడిది.
ఓకే
ఈ ఐదు వందల గజాలు మనం కబ్జా చేస్తే ఈ పదిహేను వందల గజాల్లో ప్లాటింగ్ చేసామనుకో అద్రిపోతుందిరా. అది మీరు కబ్జా చేయాలి. సో ఇవాళ నుంచి ఓ పది మంది కుర్రాలు తీసుకుని వెళ్ళి అక్కడ మకాం వేయండి. అర్థమైందా?
అన్న, ఈ పురుషోత్తం అనేటోడు ఏం చేస్తాడన్నా?
వాడు రిటైర్డ్ స్కూల్ టీచర్ అంట.
అన్నా వదిలేసి అన్నా, అంతా మేము చూసుకుంటాం. అరే నడ్రా, వస్తామన్నా.
వెళ్ళొస్తామన్నా.